ఒక కీలక ఘట్టం ముగిసింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా. ఎందుకంటే అసెంబ్లీ ఏర్పాటైన తర్వాత ఇది పదిహేనో అసెంబ్లీ, నూట యాభై ఒక్క స్థానాలతో ఆయన గెలుపొందారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ పదిహేనో అసెంబ్లీ తాజాగా పూర్తయిపోయింది. ఇక ఓటాన్ బడ్జెట్తో ఇక మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ జరగడం అంటే మళ్ళీ ఎవరు అధికారంలోకి వస్తారో వాళ్ళ హయాంలో జరిగితే అది పదహారవ అసెంబ్లీగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం జూన్ వరకు అంటే మూడు నెలల పాటు ఆ బడ్జెట్ను కూడా ఆమోదించేశారు. తిరిగి మళ్ళీ జూన్లో అంటే ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాతే ప్రవేశపెడతారు బడ్జెట్. అది మేమే ప్రవేశపెడతామని చెప్పి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పేశారు. ఏది ఏమైనా పదిహేనో అసెంబ్లీ అయితే ముగిసిపోయింది. ఇక పదహారో అసెంబ్లీలో ఎవరు సీఎం అవుతారు అన్నదే ఇక ఓటర్లు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి పదిహేనవ అసెంబ్లీలో కొన్ని చోటు చేసుకున్న చిత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే నాలుగున్నరేళ్ల కాలంలో సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగిన Chandrababu నాయుడు గారు కేవలం ఇరవై మూడు ఎమ్మెల్యేలతోనే విపక్ష పాత్రలోకి రావడం, తర్వాత అంత రాజకీయ అనుభవం అంటే Chandrababu నాయుడు గారితో పోలిస్తే అంత రాజకీయ అనుభవం రాజకీయ అనుభవం లేకపోయినా సరే ఒక బలమైన శక్తిగా ఎదిగారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. రెండేళ్ల పాటు Jagan వర్సెస్ Chandrababu అన్నట్టుగానే సమావేశాలు సాగాయి. కానీ తన కుటుంబాన్ని అవమానించారంటూ Chandrababu గారు ఆ సభకు ఒక నమస్కారం పెట్టేసి బయటకు వచ్చేశారు. అదే సభలో టీడీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీ వైపు వచ్చారు. అలాగే వైసీపీ నుంచి నలుగురు టీడీపీ వైపు వచ్చారు. అలా వచ్చిన వారిలో Jagan అంటే ప్రాణం పెడతాం అని చెప్పిన ఒకప్పుడు చెప్పిన నెల్లూరు జిల్లా రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే Jagan అంటే తనకు ప్రాణం అని చెప్పి అసెంబ్లీలో కొన్ని కవితలు చెప్పిన ఎమ్మెల్యే శ్రీదేవి ఉన్నారు. ఉండవల్లి ఎమ్మెల్యే తాడికొండ శ్రీ తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి ఉన్నారు. అలాగే వీళ్ళందరూ కూడా Jagan కి హ్యాండ్ ఇచ్చి బయటికి రావడం అనేది ఈ పదిహేనవ అసెంబ్లీలో ఒక కీలక ఘట్టంగానే చెప్పుకోవాలి. ఇలాంటి చిత్రాలు చాలానే ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఒక రకంగా సభలో అధికార పక్షం విపక్షం డి అంటే డి అన్నట్లుగానే మొత్తం సభ అంతా సభా సమావేశాలు జరిగిన తీరంతా కూడా నడిచింది ఈ నాలుగున్నర ఏళ్ల పాటు. అంటే ఒక రకంగా పద్నాలుగో సభ నుంచి ఈ తీరు కొనసాగుతూ వస్తుంది. పదిహేనో సభలో కూడా అదే తీరు కంటిన్యూ అయింది. అంటే వైసీపీని ఎక్కువ సార్లు అప్పుడు సస్పెండ్ చేశారు కాబట్టి ఇప్పుడు టీడీపీని ఎక్కువ సార్లు సస్పెండ్ చేశారు అనేది. ఏది ఏమైనా వాళ్ళు చేశారని వీళ్ళు, వీళ్ళు చేశారని వాళ్ళు అన్నట్టుగానే పద్నాలుగు పదిహేను రెండు వాటిని కూడా అసెంబ్లీలను కూడా కంపేర్ చేస్తున్నారు. ఇక పదహారోది ఎలా ఉండబోతోంది, పదహారు శాసనసభ సమావేశాలు ఎవరు నిర్వహిస్తారు, ఎవరు అధికారంలోకి వస్తారు అనేది ఇక వేచి చూడాలి.